ఇందుకూరుపేట మండలంలో ప్రతి అడుగు ప్రజల కోసం కార్యక్రమంలో పోలంరెడ్డి దినేష్ రెడ్డి పాల్గొని విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పోలంరెడ్డి దినేష్ రెడ్డి విలేకరులతో మాట్లాడుతూ ప్రసన్న కుమార్ రెడ్డి మాటలు విడ్డూరంగా ఉన్నాయని ఎద్దేవా చేశారు. 2019 నుంచి 2024 వరకు పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి ఎక్కడికి పోయారని ప్రశ్నించడం విడ్డూరంగా ఉందని, ఇదే విధంగా తిరిగి మేం ప్రశ్నిస్తే ఎలా ఉంటుందని అడిగారు. 2004 నుంచి 19 వరకు ప్రసన్న కుమార్ రెడ్డి కనీసం ఆచూకీ లేకుండా ఉండాడని, అతని కోసం వాల్ పోస్టర్లు వేసి మరి కార్యకర్తలు వెతికారని తెలిపారు. 28వ తేదీ nellore టౌన్లో భారీ బహిరంగ సభలో చంద్రబాబు నాయుడు పాల్గొన్నారని, ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని కార్యకర్తలకు అభిమానులకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ వీరేంద్ర నాయుడు, పార్లమెంటరీ కార్యనిర్వాహక కార్యదర్శి చెంచు కిషోర్ బాబు, బీసీ నాయకులు బొద్దుకూరు సుధీర్ తదితరులు స్థానిక నాయకులు పాల్గొన్నారు.
గతంలో వచ్చిన అన్ని పథకాలు ఇప్పుడు ఈసారి పెద్దవాళ్ళకి 4000 రూపాయలు పెన్షన్ ఇవ్వబోతున్నాము. మహిళలకి వయసుతో సంబంధం లేకుండా ప్రతి నెల 1500 రూపాయలు ఆడబిడ్డ నెత్తిని పోతున్నాము. ఇంట్లో చదువుకున్న పిల్లలు ఉంటే వాళ్ళకి ఉద్యోగం కల్పిస్తామా. ఉద్యోగం వచ్చేదాకా 3000 రూపాయలు నిరుద్యోగ భృతి ప్రతి నెల ఇవ్వబోతున్నాము. అలానే ఇంటికి 3 గ్యాస్లు ఉచితంగా ఇవ్వబోతున్నాము. మహిళలకి బస్సులో ఉచితంగా ప్రయాణం చేసే సౌకర్యం కూడా కల్పిస్తాము. అందరూ కూడా ఆశ్రయించండి. సైకిల్ గుర్తు. నమస్కారం. ముందుగా ఎల్లుండి అంటే 28 జనవరి 2024 సంవత్సరం 10 గంటలకి నారా చంద్రబాబు గారు nellore పార్లమెంట్ nellore టౌన్లో భారీ బహిరంగ సభ రా కదిలిరా అనే పేరుతో ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ప్రజలందరూ కూడా భారీ ఎత్తున భాగస్వామ్యం అవ్వాలని చెప్పి కోవూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా నేను కోరుకుంటున్నాను. ప్రతి దగ్గర నుంచి కూడా మనకు జరుగుతున్న అన్యాయాల గురించి, అలానే మనం పడుతున్న ఇబ్బందుల గురించి, అలానే ఇక్కడ జరుగుతున్న మాఫియాల గురించి, వీటన్నిటి గురించి కూడా మన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు గారు మాట్లాడబోతున్నారు. పెద్ద ఎత్తున మనం అందరం కూడా ఆయనకి రిసీవ్ చేసుకొని మన సంఘీభావం తెలియజేయాలని చెప్పి ఈ రోజున కోవూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా కోరుకుంటున్నాను. ఈ రోజున ప్రతి అడుగు ప్రజల కోసం అనే కార్యక్రమంలో భాగంగా పూర్తిపాలెం గ్రామంలో రావడం జరిగింది. ఇక్కడ ప్రధానంగా మంచినీటి సమస్య ఎన్నో రోజుల నుంచి ఉంది. గతంలో మనం వాటర్ ట్యాంక్ ఒకటి ఏర్పాటు చేసాం 2018 సంవత్సరంలో. పైప్ లైన్ కొద్ది వరకు లాగాము. తర్వాత ఎలక్షన్ కూడా వచ్చింది, చేపించలేకపోయాము. ప్రభుత్వం ఏర్పడి 4 ఏళ్ల 10 నెలలు కావస్తుంది. కానీ ఇప్పటి వరకు కూడా ఇంకా కూడా మంచినీళ్ళకి రోజు మార్చి రోజు కానీ 2 రోజులకి ఒకసారి కానీ నీళ్ళు వస్తున్నాయని చెప్పి చెప్పడం జరిగింది. చాలా తీవ్రమైన పరిస్థితి ఉంది ఇక్కడ. అలానే వచ్చిన నీళ్ళు కూడా ఉప్పగా ఉన్నాయని చెప్పి చెప్పడం జరుగుతుంది. వీళ్ళందరూ కూడా నేను మాటిస్తున్నాను, ఇక్కడ హరిజనవాడలో ఒక మినీ వాటర్ ట్యాంక్ ఏర్పాటు చేస్తాను. అలానే వాటికి అవసరమైన ఫిల్టరేషన్ ప్లాంట్ ఏర్పాటు చేసి నీళ్ళని, మంచినీళ్ళని శుద్ధి చేసి ప్రతి ఇంటికి కూడా తాగే మంచినీళ్ళని ప్రతిరోజు అందించేదానికి నేను ప్రయత్నిస్తానని చెప్పి వీళ్ళందరూ కూడా ఇవాళ మాట ఇవ్వడం జరిగింది. అలానే ఈ రోజున ఇందుకూరుపేట మండలంలో ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఇందాక ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడుతూ ఆయన పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు అలానే పోలంరెడ్డి గారు ఎక్కడికి వెళ్ళారు, 2019 నుంచి కనిపించలేదు అని చెప్పి ఆయన చెప్పడం జరుగుతుంది. అయితే ప్రసన్న కుమార్ రెడ్డి గారు, మీకు ఏదైనా కంటి చూపు సమస్య ఏదైనా ఉన్నా లేదా మీకు కళ్ళు కనిపించకపోతే మీరు డాక్టర్ని కన్సల్ట్ అయ్యి, ఎందుకంటే రాష్ట్రంలో 2018 సంవత్సరము 2018-19 ఎలక్షన్ అయిపోయిన తర్వాత అప్పటి నుంచి కూడా రాష్ట్రంలోనే మొట్టమొదటి గలమెత్తిన నాయకుడు పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు. అప్పటి నుంచి కూడా ప్రజా సమస్యల మీద, ప్రజలు పడుతున్న ఇబ్బందుల మీద అధికార పార్టీని నిలదీస్తూ ఆయన ముందు సాగుతుంటే నీకు కనిపించట్లేదు. అలానే 2020 సంవత్సరంలో కోవిడ్ వచ్చింది. కోవిడ్ వస్తే ప్రజలందరూ కూడా పని లేకుండా ఇబ్బంది పడుతుంటే పేద ప్రజలకి వాళ్ళందరూ ఈ పనికి వెళ్ళక ఇబ్బంది పడుతున్నారు, ఆహారానికి ఇబ్బంది పడుతున్నారు అంటే వాళ్ళందరికీ అవసరమైన నిత్యావసర సరుకులు గ్రామానికి మా నాయకులను పెట్టుకొని మేము అందించాము. అలానే కొన్ని చోట్ల వండి భోజనాలు పెట్టించాము. 2020 సంవత్సరం, 2021 సంవత్సరం చేశాము. నువ్వు ఎక్కడికి వెళ్ళావు అప్పుడు? ఎమ్మెల్యేగా నువ్వు ఉన్నావు, నువ్వు ఎక్కడైనా ఎవరికైనా ఏమైనా అందించావా? అలానే ఈ 4 ఏళ్ళగా కూడా నువ్వు ఎప్పుడు ప్రతిసారి ఫ్రైడే రాగానే ఫ్రైడే ఈవినింగ్ నువ్వు వీకెండ్ లాగా ఈవినింగ్ వెళ్ళిపోతున్నావు, అటు చెన్నైకి వెళ్తున్నావు, బెంగళూరుకి వెళ్తున్నావు, హైదరాబాద్కి వెళ్తున్నావు. నీకు అక్కడ ఏం పని? నీకు అక్కడ వ్యాపారాలు లేవు, నీకు వేరే ఏ అప్లికేషన్స్ ఉన్నాయని చెప్పి వాళ్ళ ఇక్కడ ఉన్న ప్రజానీకం అందరూ కూడా అడుగుతున్నారు. నువ్వు కేవలం entertainment 4 రోజులు entertainment చేసుకుంటూ మళ్ళీ వీకెండ్ అక్కడికి వెళ్ళిపోయి ఎంజాయ్ చేసి వస్తున్నావు. ఎక్కడికి ఎంజాయ్ చేస్తున్నావు, ఎందుకు వెళ్తున్నావు, ఎవరు కూడా అర్థం కాని వైనము. అలానే మనం చూస్తున్నాం. నేను ఇవాళ అడుగుతాను, నువ్వు అడుగుతున్నావు 2019 నుంచి ఎక్కడ పోయావు. నేను అడుగుతున్నాను, నేను 2004లో మా నాన్నగారు మొట్టమొదటిసారి ఎమ్మెల్యే అయ్యారు. అప్పటి నుంచి నువ్వు 2019 దాకా నువ్వు కనిపించలేదు. మళ్ళీ ఎలక్షన్ ముందు కనిపించావు, అప్పుడేదో కొంతసేపు ఎలక్షన్ తిరిగావు. నువ్వు మధ్య మధ్యలో 6 నెలలకు ఒకసారి, 2004 నుంచి కూడా ఒక 6 నెలలకు ఒకసారి వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టుకొని మళ్ళీ వెళ్ళిపోతావు, మళ్ళీ 6 నెలలు పత్తా ఉండవు. మీ నాయకులు ఏదైనా సమస్య ఉంటే వాంటెడ్ పోస్ట్ ఉంటుంది కదా మనకి, ఏదైతే క్రిమినల్ కోసం పెడతారు చూడండి ఒక పోస్ట్, మోస్ట్ వాంటెడ్ అని. అలా మోస్ట్ వాంటెడ్ ద్వారా మా ప్రసన్న కుమార్ రెడ్డి కనిపించట్లేదు, ఎక్కడున్నారో ఎతికి పట్టుకోండి అని చెప్పి మీ నాయకులందరూ కూడా చెప్పిన పరిస్థితి. అలాంటి నువ్వు ఇవాళ రెడ్డి ఎక్కడికి వెళ్ళాడని చెప్పి అడుగుతున్నావు. పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మొన్న నాకు ఇన్ఛార్జ్ ఇచ్చేదాకా కూడా ప్రజల్లో ఉన్నారు, ప్రజల సమస్య మీద పోరాడుతున్నారు. తర్వాత నేను వచ్చా, నన్ను ఇన్ఛార్జ్గా ఇక్కడ బాధ్యులుగా ఇచ్చారు తెలుగుదేశం పార్టీ బాధ్యులుగా. నేను ఇక్కడ జరుగుతున్న అక్రమాల మీద నేను మాట్లాడుతున్నా, ఇక్కడ నువ్వు చేస్తున్న దందాల మీద నేను నిలదీస్తున్నా. ఇవాళ నువ్వు మా సహజ సంపదల్ని నువ్వు దోచుకుంటున్నావు, దాని మీద నేను నిలదీస్తున్నా. అలానే ఇక్కడ ప్రజలు పడుతున్న సమస్యల మీద నేను నిలదీస్తున్నా. సెల్ఫీ ఛాలెంజ్ చేశా, నీకు కనిపించట్లేదా? నీకు చెత్తవరం అయితే కళ్ళజోడు పెట్టుకోలేదు, కంటి ఆపరేషన్ చేసుకో, లేజర్ ఆపరేషన్, పీడ పోతుంది ఒకటేసారి. ఇవాళ ప్రజలకి మా నియోజకవర్గ ప్రజలకి పడిన పీడ పోతుంది. ఎందుకంటే ఇవాళ నీకు మా కోవూరు నియోజకవర్గ ప్రజలంటే నీకు ఎందుకు ప్రేమ ఉంటుంది? నువ్వు ఇక్కడ పుట్టిన వ్యక్తి కాదు, ఎక్కడో బయట ప్రాంతం నుంచి వలస వచ్చావు. మా ప్రాంతం ఎమ్మెల్యే, మా ప్రాంత ప్రజలు నీకు అవకాశం కల్పిస్తే 6 సార్లు ఎమ్మెల్యే అయ్యావు. ఏమన్నా కొద్దిపాటి నువ్వు ఏదైనా ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేసావా? ప్రజలకి ఏమైనా అండగా ఉన్నావా? లేదు.